Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే స్టిచ్చింగ్ మానేసి ఇంకా మేమైతే ఒక దగ్గరికి అయితే వచ్చేసాము. ఎక్కడికి అంటే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము అనమాట. ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ 11కి అయితే బయలుదేరి వచ్చేసాం అనమాట. ఇప్పుడు వచ్చేసరికి 1:30 అయిందనమాట. ఇంక ఇప్పుడు వచ్చేటప్పుడు ఎలా మేము జర్నీ చేసాము ఏంటనేది షూ.
హలో అండి, ఇంకా ఇప్పుడైతే మేము మా స్టాప్ దగ్గర అయితే బయలుదేరామన్నమాట. ఇది వచ్చేసి కొంపల్లి స్టాప్. ఇక్కడ నుండి అయితే బస్సు ఎక్కాలి. ఇప్పుడు బస్సు ఎక్కిన తర్వాత సికింద్రాబాద్కి వెళ్ళాలి. ఇంక ఇప్పుడైతే ప్రజెంట్ అయితే సికింద్రాబాద్లో ఉన్నామన్నమాట. సికింద్రాబాద్ స్టేషన్ చూడండి ఇక్కడ. ఇంక ఇక్కడ బస్ దిగి అయితే మేము సికింద్రాబాద్ అటు వెళ్తున్నాం అనమాట. అక్కడైతే ఇంకొక బస్సు ఎక్కాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 12:45 1 అలా అవుతుంది. ఇంక ఇప్పుడు ఇక్కడ నుండి అయితే మీకు మేము బస్ స్టాప్కి వెళ్తాం కదా, అక్కడికి ఆ వెళ్ళేలోపు అయితే ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ సికింద్రాబాద్లో అయితే అటు సైడ్ లోపలికి వెళ్తే ఇంకా చాలా స్ట్రీట్ షాపింగ్ అయితే ఉంటుంది. కానీ మేమైతే అటు సైడ్ వెళ్ళట్లేదు. ఇంకా ఇక్కడ ఇప్పుడు మేము వెళ్ళే రూట్లో ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి. చాలా వరకు అయితే చెప్పులు కానీ ఇవన్నీ చూడండి, స్ట్రీట్ షాపింగ్ అనమాట సికింద్రాబాద్లో. ఇంక మా జష్ అయితే ముందు వెళ్తున్నాడు. ఇంకా జష్ అయితే ఫుల్ వామిటింగ్ వచ్చినట్టు అయిందని చెప్పేసి అన్నాడు అనమాట. వాడైతే ఫుల్ హెడ్ఏక్ వస్తుంది అన్నాడు. వాళ్ళకి అస్సలు జర్నీ పడదు. నాకు కూడా అలానే ఉంది ఫుల్. ఇంక ఇప్పుడు చూడండి ఫ్రూట్స్ అవి చాలా ఉన్నాయి. ఇంకా చెప్పులు అయితే చూడండి వెరైటీ వెరైటీ చెప్పులు. మీకు వెళ్ళే దారిలో అయితే అన్నీ చూపిస్తూ ఉంటాను. ఇంకా ముందే స్టేషన్ అనమాట. ఇంక ఇక్కడ దిగామన్నమాట బస్సు. ఇప్పుడైతే దిల్సుఖ్నగర్ బస్సు ఎక్కాలి, అక్కడి వరకు వెళ్ళాలి. మేము ఇక్కడ నుండి రెత్తిపల్లి బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళే రూట్లో ఇదంతా ఉందనమాట. వెళ్ళే రూట్ అక్కడి వరకు నేను ఏమేమి ఉన్నాయనేది మీకు అన్నీ చూపిస్తాను చూడండి. చాలా ఐటమ్స్ ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కటి మనం ఈజీగా అయితే కొనుక్కోవచ్చు, అంటే చాలా తక్కువ రేట్లో కొనుక్కోవచ్చు. ఇంకా ఇదైతే సికింద్రాబాద్ స్టేషన్ కనిపిస్తుంది కదా, రైల్వే స్టేషన్. ఇంక ఇక్కడ నుండి ఇక్కడైతే చాలాసార్లు మీకు షూట్ చేసి చూపించాను. ఇంకా చూసారు కదా, ఇక్కడ నుండి ఇంకా మేము రెత్తిపల్లి బస్ స్టాప్కి వెళ్ళే రూట్లు అనమాట. ఇక్కడ ఫుట్పాత్ పైన అన్నీ పెట్టేశారనమాట. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చాలా వరకు. ఇంకా అక్కడికి వెళ్ళే రూట్లో చూడండి, ఇదైతే ఇంకొక గేట్ అనమాట, లోపలికి రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళేది. మేమైతే ఇక్కడ నుండి అక్కడి వరకు కొంచెం నడుస్తున్నాము. ఒక 2-3 మినిట్స్ అయితే టైం పడుతుంది అనమాట. ఆ లోపు ఇవన్నీ చూపిస్తున్నాను మీకు. ఇంకా వెళ్ళే రూట్లోనే ఉన్నాయి ఇవన్నీ చూడండి. ఫుట్పాత్ పైన పెట్టేసి అన్ని రకాలు, మనకి ఇది లేదు అన్నది లేదనమాట. ప్రతి ఒక్కటి దొరుకుతుంది. డ్రెస్సెస్, సారీస్, ఇంకా లెగ్గిన్స్, వాచెస్, కమ్మలు, అంటే జ్యువెలరీ సంబంధించినవి, షార్ట్స్ కానీ పిల్లలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. చిన్న చిన్న పిల్లల ఫ్రాక్స్ ఇంకా చూడండి ఇక్కడ అన్నీ ఉన్నాయో. అండ్ మొబైల్ కవర్సు, ఇంకా పెద్దవాళ్ళ బ్యాగ్స్, ప్యాంట్లు చాలా వరకు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే ఇంకా ప్రతి ఒక్కటి. ఇంకా గ్లాసెస్ అంటే మన మొబైల్ గ్లాసెస్ ఉంటాయి కదా అవి, ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. ఇవి చిన్న పిల్లలవి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే దొరుకుతాయండి. ఇక్కడ ఫుట్పాత్ పైన ఉంటాయి కదా, చాలామంది జర్నీ చేసే వాళ్ళైతే ఇక్కడ చాలా తీసుకుంటూ ఉంటారు. ఇంకా చూడండి పర్సెస్ కానీ ఇవన్నీ, ఇంకా హెడ్ సెట్స్ ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా మేము అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. వెళ్ళే ఇంకా సికింద్రాబాద్ నుండి మళ్ళీ దిల్సుఖ్నగర్ వెళ్ళే బస్సు ఎక్కితే అక్కడికి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ పైనే టైం పడుతుంది అనమాట. బస్సు కొంచెం ఎక్కువగా రష్ ఉంటే కొంచెం తక్కువ, అంటే మనకి టైం బట్టి ఒక్కొక్కసారి లేట్ అవుతూ ఉంటుందన్నమాట. కరెక్ట్ ఎగ్జాక్ట్ టైంకి అయితే దిగము, ఎందుకంటే ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి ట్రాఫిక్ వల్ల ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. చూడండి చిన్నపిల్లల సాక్స్, ఇన్నర్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇవైతే స్కార్ఫ్స్, ఇంక ఇవన్నీ చూస్తూ ఉండండి, నేను చూపిస్తూ ఉన్నాను.
అనమాట ఇది. ఇంక ఇక్కడ నుండి దిల్సుఖ్నగర్ వెళ్ళే రూట్ సైడ్, అంటే అటు సైడ్ వెళ్ళే బస్సెస్ అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇంక ఇక్కడైతే బస్సు ఎక్కాలన్నమాట. బస్సు కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంక ఇప్పుడైతే బస్సు వచ్చేసింది, ఎక్కామన్నమాట. ఇది వచ్చేసి ఒక టెంపుల్ అనమాట. మొత్తం శివాలయం టెంపుల్, శివం రోడ్ అంటారు ఇక్కడ. అది చూపిద్దాం అనుకున్నాను కానీ మిస్ అయిపోయింది. ఇవన్నీ మీకు వెళ్ళే రూట్లు అనమాట. బస్సు ఎక్కి వెళ్తున్నాము. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఇంకా రీచ్ అయిపోతాం అనమాట. ఇంకా ఫుల్ ఎండ ఉంది అసలు. ఒక్కోసారి మబ్బు మబ్బుగా ఉంది, వర్షం పడుతుందా ఏమో అన్నట్టుగా ఉంది. ఒక దగ్గర ఏమో ఎండగా ఉంది. ఇంకా ఇంకా చిన్నోడు కూడా ఏం తినకుండానే బయలుదేరాము. ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము వచ్చేసామన్నమాట. ఇంకా ఎక్కడ అంటే ఇది మేము ఆల్రెడీ దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇంక ఇప్పుడు మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడైతే స్టాప్ దగ్గర దిగాము, దిగేసి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక కొంచెం లోపలికి నడవాలన్నమాట. మేము ఇంతకుముందు కూడా ఇదే ఏరియాలో ఉన్నాము, ఒక 7 years ఉన్నామన్నమాట ఈ ఏరియాలోనే. ఇక్కడికి వస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది మాకైతే. ఇంక ఇప్పుడైతే చూడండి, ఇంక ఇప్పటికి కూడా ఇక్కడ నుండి అయితే కొంచెం టర్న్ అవ్వాలి. ఇంక ఇదైతే ఇంతకుముందు నేను రీసెంట్ అప్పుడు షాప్ పెట్టిన రూట్ అనమాట అది. అటు వెళ్తే ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను నేను ఇంతకుముందు షాప్ ఎక్కడ పెట్టాను ఏంటనేది. ఇంక ఇక్కడ నుండి అయితే వెళ్తున్నాము. ఇంకా చిన్న చిన్న గల్లీలు ఉంటాయన్నమాట. ఇక్కడ నుండి అయితే ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కూడా ఈరోజు అన్నదానం అవుతున్నట్టున్నది, అందుకని అంత క్లీన్ చేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే దగ్గరికి వచ్చేసామన్నమాట. చూడండి, ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ నేను వీడియో ఎక్కువ షూట్ చేయలేదు. ఇదైతే మా అక్క వాళ్ళ ఇల్లు, లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ వెళ్ళిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఒక 5-6 మినిట్స్ అయితే కొంచెం రెస్ట్ తీసుకొని తర్వాత లంచ్ అయితే చేసేసేయాలి. ఇంక ఇప్పుడైతే చూడండి తినేసాము. ఇప్పుడే తినేసి ఇంకా అలా కూర్చున్నాం అనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందో తెలుసా? షాక్ అయిపోతారు, 2 అవుతుంది. మా అక్క అయితే టీ పెడుతుంది అనమాట. హెడేక్గా ఉంది అంటే ఇంకా మా బావగారికి నాకైతే టీ పెడుతుంది. ఇంకా పిల్లలైతే టీవీ చూస్తున్నారు అనమాట. ఈరోజు ఇదే వ్లాగ్. స్టిచ్చింగ్ అయితే ఈరోజు ఆపేసి ఇక్కడైతే ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చేసాను అనమాట. 2 days.
ఇంకా చూసారు కదా, ఇప్పుడైతే వచ్చేసాము. ఇంకా ఇప్పుడు టైం అయితే 4 అవుతుంది. ఇంక ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనే చూపిస్తాను. కొంచెం ఫ్రెష్ అప్ అవ్వాలి. ఈరోజు అయితే స్టిచ్చింగ్ ఆపేసి మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. ఒక 2 days అయితే ఇక్కడే ఉంటాము. ఒక 2 days అయితే ఇక్కడ ఉన్న వ్లాగ్స్ అయితే షేర్ చేస్తుంటాను. ఓన్లీ 2 days అయితే మన స్టిచ్చింగ్కి రెస్ట్ అనమాట. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
రోజు.